రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజున ఊరు వాడ నియమనిష్టలతో గణనాథునికి పూజలు చేశారు. ఇళ్లలో సైతం విగ్రహాలను ప్రతిష్ఠించి ఆరాధించారు. హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి హావభావాలతో ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం అమితంగా ఆకట్టుకుంటుంది. తెలంగాణ రైజింగ్ పేరుతో ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయికుమార్ ఈ ప్రత్యేక వినాయకుడిని ఏర్పాటు చేశారు. బాలాపూర్లో కొలువుదీరిన గణేశుణ్ణి భక్తులు భారీగా దర్శించుకుంటున్నారు. ఈసారి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సెట్లో బాలాపూర్ గణపతి దర్శనమిచ్చారు. సికింద్రాబాద్ సీతాఫల్ మండిలో వివిధ రకాల పండ్లు, పుష్పాలతో వినాయకుడిని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఇతిహాసాలు నేటి తరానికి తెలియజేసేలా విగ్రహం వెనుక ప్రత్యేకంగా రామాయణ గాథను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. జేఎన్టీయూ ఫైనాన్స్ కళాశాలలో పేపర్ వినాయకుడు భక్తులను అమితంగా ఆకట్టుకుంటున్నాడు. జియాగూడకు చెందిన ఓ భక్తుడు నగరంలో నూట యాభై వినాయక మండపాలకు ఉచితంగా లడ్డూలు పంపిణీ చేశారు. సంగారెడ్డి జిల్లా గణేషగడ్డలో వర్షాన్ని సైతం లెక్కచేయకుండా భక్తులు గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు.